Akkineni నటవారసుడిగా, నాగార్జున కుమారుడిగా తెలుగు సినీ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చారు నాగచైతన్య. జోష్తో హీరోగా పరిచయమైన నాగచైతన్య ఏమాయ చేసావే సినిమాతో మంచి హిట్ కొట్టారు. ఈ మూవీతో హీరోగా నాగచైతన్య, హీరోయిన్గా సమంత ఫుల్ క్రేజ్ తెచ్చుకున్న విషయం అందరికీ తెలిసిందే. అలా వారిద్దరి మధ్య ఏర్పడిన పరిచయం ప్రేమగా మారి వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. పెళ్లైన నాలుగేళ్లకు విడాకులు తీసుకున్నట్లు సమంత నాగచైతన్య ప్రకటించి పెద్ద షాక్ ఇచ్చారు. ఇప్పుడు ఎవరి బిజీలో వాళ్ళు ఉంటున్నారు. అయితే సమంతతో విడాకుల అనంతరం హీరోయిన్ శోభితా ధూళిపాళ్లతో నాగచైతన్య డేటింగ్ చేస్తున్నట్టు తెగ రూమర్స్ వినిపించాయి. చైతు శోభిత రిలేషన్షిప్లో ఉన్నట్లు ఎన్నో కథనాలు వచ్చాయి. అయితే వాటిపై ఎలాంటి క్లారిటీ రాలేదు. కానీ తాజాగా నాగచైతన్య శోభితా ధూళిపాల ఎంగేజ్మెంట్ ఈ రోజు ఆగస్టు ఎనిమిది ఉదయం తొమ్మిది నలభై రెండు గంటలకు జరిగింది. ఒక రోజు ముందు నుంచే వీళ్ల ఎంగేజ్మెంట్ వార్తలు రాగా ఇప్పుడు ఈ విషయాన్ని నాగార్జున ధృవీకరిస్తూ వాళ్ళ ఫోటోలను షేర్ చేశారు. వాటిలో కాబోయే భార్యాభర్తలతో నాగ్ ఫోటోలకు ఫోజులిచ్చారు. ఇక ఈ జంట కూడా ప్రత్యేకంగా ఫోటోలు దిగింది. ఈ ఫోటోలను నాగు తన ఎక్స్ అకౌంట్లో షేర్ చేస్తూ తన కొడుకు నాగచైతన్య నిశ్చితార్థం శోభితా ధూళిపాలతో ఇవాళ ఉదయం తొమ్మిది నలభై రెండు గంటలకు జరిగిందని తెలిపారు. ఆమెను మా కుటుంబంలోకి ఆహ్వానించడాన్ని ఆస్వాదిస్తున్నాం. హ్యాపీ కపుల్కు శుభాకాంక్షలు. జీవితాంతం వాళ్ళు ఆనందంగా ప్రేమతో ఉండాలని కోరుకుంటున్నాను. God bless eight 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 అనంతమైన ప్రేమకు ఇది ఆరంభమని రాసుకొచ్చారు నాగ్. ఈ విషయం తెలుసుకున్న నెటిజన్స్ ఈ జంటకు శుభాకాంక్షలు తెలియజేస్తూ కామెంట్ చేస్తున్నారు. వీడియో నచ్చినట్లయితే do like, share, subscribe. Thanks for watching.